హాయ్ అండి, నమస్తే. Welcome to our channel Gayathri simple kitchen. ఈరోజు మనం ట్రెడిషనల్ స్వీట్ అయిన పూర్ణం బూరెలని ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నానండి. ముందుగా ఒక గిన్నె తీసుకొని ఒక కప్పు దాకా మినప్పప్పుని యాడ్ చేసుకోండి. అదే కప్పుతో ఒకటిన్నర కప్పు దాకా బియ్యాన్ని యాడ్ చేసుకోండి. ఇక్కడ మీరు రెండు కప్పులు కూడా బియ్యాన్ని తీసుకోవచ్చు. వీటన్నిటిని ఇలా బాగా ఒకసారి మిక్స్ చేసుకోండి. ఇలా మిక్స్ చేసుకున్నాక వాటర్ని యాడ్ చేసుకొని బాగా శుభ్రంగా ఒక రెండు సార్లు కడిగి ఈ వాటర్ అంతటిని డ్రైన్ చేసుకోండి. ఇప్పుడు వీటిలోకి వాటర్ని యాడ్ చేసుకొని నానబెట్టుకొని ఒక ఆరు నుంచి ఎనిమిది గంటలు నానబెట్టుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని శనగపప్పుని ఒక కప్పు దాకా యాడ్ చేసుకొని ఈ శనగపప్పుని ఒక రెండు సార్లు వాష్ చేసుకొని వాటర్ యాడ్ చేసుకొని ఒక గంట పాటు నానబెట్టుకొని పక్కన పెట్టుకోండి. ఇక్కడ మనకి మినపప్పు బియ్యం కూడా బాగా నానిపోయినాయండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఈ బియ్యం మినపప్పుని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. వాటర్ని ఎక్కువ యాడ్ చేసుకోకుండా కొద్ది కొద్దిగానే యాడ్ చేసుకుంటూ ఈ పిండిని మిక్సీ పట్టుకోవాలి. ఇలా దోశ బ్యాటర్లో వస్తే సరిపోతుంది. మరీ స్మూత్గా మిక్సీ పట్టుకోరాదండి, కొద్దిగా రవ్వ రవ్వగానే మిక్సీ పట్టుకోవాలి. ఇలా రవ్వగా మిక్సీ పట్టుకుంటే మనకి పూర్ణం బూరెలు అనేవి కరకరలాడుతూ వస్తాయండి. ఇదిగోండి, ఇంకో వాయి కూడా వేసుకొని మిక్సీ పట్టుకుంటున్నాను. ఈ మిక్సీ పట్టుకున్న పిండి ఈ బ్యాటర్లో ఉంటే సరిపోతుందండి, మరీ జారుగా కాకుండా ఈ బ్యాటర్లో ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ పిండిని ఒక మూడు గంటల సేపు పులవనివ్వాలండి. ఇలా పులిస్తే మనకి పూర్ణం బూరెలు అనేవి మంచి రంగుతో వస్తాయి. ఇక్కడ శనగపప్పు నానిపోయినాయండి. ఒక కుక్కర్ తీసుకొని అందులోకి ఈ శనగపప్పు నానబెట్టుకున్నవి ఇందులోకి యాడ్ చేసుకొని ఏ కప్పుతో అయితే శనగపప్పు తీసుకున్నామో అదే కప్పుతో రెండున్నర కప్పుల దాకా వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని ఈ కుక్కర్ని పెట్టుకొని ఒక రెండు విజిల్లు వచ్చేదాకా ఉడికించుకోవాలండి శనగపప్పుని. ఇప్పుడు బెల్లం పాకం కోసం ఒక స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నె పెట్టుకొని ఒక కప్పు దాకా బెల్లాన్ని యాడ్ చేసుకోండి. అలాగే అదే కప్పుతో పావు కప్పు వాటర్ని కూడా యాడ్ చేసుకోండి. మనం ఏ కప్పుతో అయితే శనగపప్పు తీసుకున్నామో అదే కప్పుతో బెల్లాన్ని యాడ్ చేసుకోవాలి. ఈ బెల్లం కరిగితే సరిపోతుందండి, మనకి పాకం ఏమీ రానవసరం లేదు. ఇలా ఏవైనా రాళ్ళు నలకలు ఉంటే స్టెయిన్ చేసుకోవడానికి ఈజీ అవుతుంది. అందుకని ఈ బెల్లాన్ని ఇలా కరగబెట్టుకుంటున్నాను. ఇదిగోండి, బెల్లం అంతా కరిగిపోయింది. ఇప్పుడు ఒక గిన్నెలోకి ఈ బెల్లం పాకాన్ని స్టెయిన్ చేసుకోవాలి. ఇలా స్టెయిన్ చేసుకోవడం వల్ల అడుగున ఉండే రాళ్ళు కానీ నలకలు కానీ పోతాయండి.
ఇప్పుడు కుక్కర్ మూత తీసి చూద్దాం. ఈ శనగపప్పు అనేవి మెత్తగా ఉడికిపోయినాయండి. ఇప్పుడు ఈ శనగపప్పుని ఒక గిన్నెలోకి డ్రైన్ చేసుకోవాలి. వాటర్ ఏమీ లేకుండా ఇలా డ్రైన్ చేసి పెట్టుకోవాలండి శనగపప్పుని. ఈ డ్రైన్ చేసిన వాటర్ కూడా వేస్ట్ ఏం కావండి. మనం సాంబార్ పెట్టుకుంటే లేదా రసం పెట్టుకుంటే ఈ వాటర్ని వాడుకోవచ్చు. ఇప్పుడు ఒక గిన్నెలోకి, ఒక ప్యాన్లోకి ఈ శనగపప్పుని యాడ్ చేసుకుంటున్నాను. ఇలా పప్పు గిత్తితో ఇలా మెత్తగా ఈ శనగపప్పుని మెదుపుకోవాలండి. ఇలా కాకుండా మిక్సీ జార్లో వేసి కూడా ఇలా మెత్తగా ఈ శనగపప్పుని మెదుపుకోవచ్చండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఈ ప్యాన్ని స్టవ్ మీద పెట్టేసుకొని మనం స్టెయిన్ చేసి పెట్టుకున్న ఈ బెల్లం పాకాన్ని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఈ శనగపప్పు మిశ్రమంలోకి యాడ్ చేసుకున్నాక ఈ బెల్లం పాకం అనేది బాగా పట్టేలాగా ఇలా అంతటిని మిక్స్ చేసుకోవాలండి. ఉండలు కట్టకుండా ఇలా సాఫ్ట్గా అయ్యేలాగా ఒక గరిటెతో ఇలా కలుపుతూ ఉండాలండి. ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా బాగా కలుపుతూ ఉండాలండి. ఇలా ఒక పది నిమిషాలకి ఈ మిశ్రమం అనేది ఒక ముద్దలాగా తయారవుతుందండి. అలా ముద్దలాగా తయారవ్వాలంటే ఇలా కంటిన్యూస్గా ఇలా కలుపుతూ ఉండండి. ఇప్పుడు ఈ పూర్ణం అనేది దగ్గర పడుతూ వస్తుందండి. ఇదిగోండి, ఇలా దగ్గర పడుతూ ప్యాన్కి సపరేట్ అవుతుంటుంది. ఇలా సపరేట్ అయ్యేటప్పుడు మనం ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ దాకా యాలకుల పొడి, అలాగే రెండు టేబుల్ స్పూన్ దాకా నెయ్యిని యాడ్ చేసుకోవాలి. ఇలా యాలక్కలు నెయ్యి యాడ్ చేసుకోవడం వల్ల ఈ పూర్ణం బూరెలు అనేవి చాలా టేస్టీగా ఉంటాయండి. టేస్ట్ చాలా బాగుంటుంది ఇలా వేసుకోవడం వల్ల. ఇదిగోండి, ఇలా ప్యాన్కి సపరేట్ అయ్యేంత వరకు మనం ఈ పూర్ణాన్ని ఇలా కలుపుతూ ఉండాలి. ఇప్పుడు ఇలా ముద్దలా తయారైంది చూడండి. ఇలా ముద్దలా తయారైనాక మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇలా స్టవ్ ఆఫ్ చేసుకున్నాక ఇప్పుడు ఈ పూర్ణం పిండిని మొత్తాన్ని ఈ ప్యాన్కి మొత్తం స్ప్రెడ్ అయ్యేలాగా ఈ విధంగా స్ప్రెడ్ చేసుకొని చల్లారబెట్టుకోండి. ఇప్పుడు ఈ పూర్ణం పిండి అనేది బాగా ఆరిపోయిందండి. ఇప్పుడు ఆరిపోయాక ఒక చిన్న ఉండని చేసుకోండి. ఇదిగోండి, ఉండలాగా వచ్చేసింది. ఇప్పుడు ఈ పూర్ణాన్ని అంతటిని ఒక దగ్గరకు తీసుకోండి. ఇలా స్ప్రెడ్ చేసిన ఈ పూర్ణాన్ని అంతటిని ఒక దగ్గరకు తీసుకొని ఇప్పుడు అంతా ఒక దగ్గరికి ఈ పూర్ణం పిండిని పెట్టేసుకున్నాక కొద్ది కొద్దిగా పిండిని తీసుకొని మీడియం సైజుగా ఇలా ఉండలని చేసుకొని పెట్టుకోండి. ఇలా పూర్ణం అంతటిని కూడా చిన్న చిన్న బాల్స్ లాగా ఇలా ఉండలు కట్టుకొని ఒక ప్లేట్లోకి తీసుకోండి.
నేనైతే ఇక్కడ అన్నీ ఒకే సైజులో తీసుకుంటున్నానండి. మరీ చిన్నవి కాకుండా మరీ పెద్దవి కాకుండా మీడియం సైజ్ బాల్స్ని ఇక్కడ చేసుకుంటున్నాను. వీటన్నిటిని ఒక పళ్ళెంలోకి చేసుకొని తీసుకోండి. ఇదిగోండి, పూర్ణం ఉండలనేవి మనకి ఇక్కడ రెడీ అయిపోయినాయి. అన్నీ పూర్ణం ఉండలని ఇలాగే ఉండలు చేసుకొని పక్కన పెట్టుకోండి. ఈలోపు ఇక్కడ పిండి అనేది మనకి కాస్త పులిసి ఉంటుందండి. ఇందులోకి ఒక పావు టీ స్పూను ఉప్పుని యాడ్ చేసుకుంటున్నాను. అలాగే ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ దాకా పంచదారను కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఈ పంచదార వేసుకోవడం వల్ల మనకి పూర్ణం బూరెలు అనేవి మంచి రంగు వస్తాయండి. అలాగే చప్పగా ఉండకుండా టేస్ట్గా ఉంటాయి. ఇందులోకే ఒక పావు టీ స్పూన్ దాకా వంట సోడాను కూడా యాడ్ చేసుకుంటున్నాను. వీటన్నిటిని బాగా కలిసేలాగా ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఆయిల్ పెట్టుకొని ఇలా కొద్దిగా పిండిని వేసి చూడండి. ఇలా పిండిని వేయంగానే పిండి పైకి వచ్చిందంటే ఆయిల్ అనేది మనకి ఇక్కడ బాగా కాగిపోయిందండి. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక్కొక్క పూర్ణం బాల్స్ తీసుకొని ఇక్కడ మిక్సీ పట్టి పెట్టుకున్న ఈ పిండిలోకి యాడ్ చేసుకొని ఈ పిండినంతటిని బాగా ఈ పూర్ణానికి కలిసేలాగా కలుపుకొని ఒక్కొక్క పూర్ణాన్ని కూడా మనము ఈ ఆయిల్లోకి నిదానంగా వేయాలండి. ఇలా వేసాక మనకి బాండీలో సరిపడన్ని వేసుకోవాలండి. ఇలా ఇక్కడ నాకు నాలుగే సరిపోయినాయి, నాలుగే వేస్తున్నాను. ఇలా నాలుగు పూర్ణాలని వేసుకున్నాక ఒక నిమిషం దాకా కదపనీయద్దండి. ఒక నిమిషం తర్వాత అటు ఇటు కొద్దిగా కలు కదుపుతూ ఉండండి. ఇలా కదుపుతూ ఉంటే మనకి పూర్ణం బూరెలు అనేవి బాగా ఇలా ఎర్రగా వేగిపోతాయండి. అంతేనండి. చేత్తో అయితే ఇలా వేసుకోండి. అదే స్పూన్తో అయితే ఒక స్పూన్ తీసుకొని ఇలా స్పూన్తో ఆ పూర్ణాన్ని పిండిలో ముంచి నిదానంగా ఆయిల్లోకి వదలాలండి. చేత్తో వేసేకి భయపడేవాళ్ళు ఇలా స్పూన్తో కూడా వేసేసుకోవచ్చు, ఈజీగా అయిపోతుంది. ఫస్ట్ టైం కొద్దిగా రావండి సరిగ్గా, అలాగే అలవాటు అవుతూ ఉంటే వేస్తూ ఉంటే తొందరగా నేర్చేసుకుంటారు. ఇలా నిదానంగా వేస్తూ ఇలా ఎర్రగా వేయించుకొని తీసుకోవాలండి. అంతేనండి, పూర్ణం బూరెలు అనేవి మనకి ఇక్కడ రెడీ అయిపోయినాయి. ఉండి మంచి రంగుతో మంచి క్రిస్పీగా, బయట క్రిస్పీగా లోపల సాఫ్ట్గా మనకి ఇక్కడ పూర్ణం బూరెలు అనేవి రెడీ అయిపోయినాయండి. ఎంతో ఈజీగా టేస్టీగా మన ఈ ట్రెడిషనల్ స్వీట్ అనేది చేసేసుకోవచ్చండి. Thank you for watching my channel. Please like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.